గతంలో నాకు 40 సంవత్సరాల నుంచి ఈ Visakhapatnam కార్పొరేషన్తో అనుబంధం ఉంది. అన్ని వ్యవస్థలు చూడడం జరిగింది. మొన్న 19వ తారీఖున GVMC contractor association సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. ఆ సమావేశంలో ఏదైతే కార్యవర్గం ఉన్నదో ఆ కార్యవర్గాన్ని రద్దు చేస్తూ ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశం నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత ఏవైతే జీవీఎంసీకి సంబంధించిన కాంట్రాక్టర్ వ్యవస్థకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ లెక్కలు చూసి త్వరలో ఎన్నికలు జరపాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఈవేళ GVMC contractor association రద్దు చేయడం జరిగింది. GVMC contractor association చైర్మన్గా, Andhra Pradesh municipal corporation contractor association వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జీవీఎంసీలో ఈవేళ అనేక పరిణామాలు జరుగుతున్నాయి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి ఈ కాంట్రాక్టర్ వ్యవస్థలో లోకల్గా జీవీఎంసీ కాంట్రాక్టర్లు అనగానే చిన్న చిన్న కాంట్రాక్టర్ వ్యవస్థ, కోట్లాది రూపాయలు చిన్న చిన్న వర్కులు చేసి చిన్న చిన్న వర్కులు చేయడం జరుగుతుంది. ఈవేళ జీవీఎంసీలో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ జీవీఎంసీకి ఆర్థికంగా పరిపుష్టి ఉన్న కార్పొరేషన్ Visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్. అలాంటి జీవీఎంసీలో ఈరోజు ఏంటంటే కాంట్రాక్టర్ వ్యవస్థలో కాంట్రాక్టుల పనులు చేసి సుమారు 12 నెలల కాలం కావస్తుంది. కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడ్డారు, ఆవేదన చెందుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పరిస్థితుల్లో ఈరోజు రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వాలు ఎవరితో ఉన్నాయి, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ నగరాన్ని అభివృద్ధి నడిపించడంలో భాగస్వాములైన జీవీఎంసీ కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడదు. వాళ్ళకి ఈవేళ 12 నెలల కాలంలో సుమారు 400 కోట్ల రూపాయలు జీవీఎంసీ ఇవ్వాల్సి వస్తుంది. ఈ 400 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా జనరల్ ఫండ్స్, ఈ జనరల్ ఫండ్స్ తర్వాత అమృత్ కానీ జీజీఎంపీ కానీ, ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ STF special development scheme కింద గత ప్రభుత్వం ఏదైతే ఉందో 6.5 సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో, అప్పుడు ప్రభుత్వంలో 6.5 సంవత్సరాల క్రితం వర్కులు చేస్తే ఈరోజు కూడా ఆ కాంట్రాక్టర్లు రోడ్డును పడ్డారు. 6.5 సంవత్సరాల నుంచి పేమెంట్ ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వాలు ఏవొచ్చినా ఈ కాంట్రాక్టర్లకి, కాంట్రాక్టర్ వ్యవస్థకి ఎటువంటి సంబంధం ఉండదు. కాంట్రాక్టర్ ఏంటంటే వాడు వ్యాపారం చేస్తాడు, వ్యాపారం వర్క్ చేస్తాడు, నాణ్యతమైన వర్క్ చేస్తాడు. వర్క్ చేసిన తర్వాత డబ్బు అడుగుతాడు. ప్రభుత్వాలతో సంబంధం లేదు, ఏ ప్రభుత్వాలు రానే. కాంట్రాక్టర్ ఇవాళ ఏంటంటే 6.5 సంవత్సరాల నుంచి వాళ్ళ పేమెంట్ లేకపోతే నలిగిపోయి ఉన్నారు. కొందరు కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ రోడ్డు మీద పడ్డారు. నిన్న చూస్తే ఒక కాంట్రాక్టరు, అది వీడియోది, ఆ కాంట్రాక్టర్ చూస్తే మతిపోద్ది. ఆఫీస్కి భార్య పిల్లలతో వచ్చేసి రోడ్డును పడి చాలా ఇబ్బంది పడి నేను ఆత్మహత్య చేసుకోవాలి సార్, అంతకంటే శరణ్యం ఏం లేదని చెప్పేసి ఆ కాంట్రాక్టరు ఏడుస్తుంటే చాలా బాధాకరం. మేము ఒక ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యాన్ని ఇచ్చాం. నువ్వేం ఇబ్బంది పడద్దు, మేము ఏమైనా ఆర్థికంగా ఉంటే సాయం చేస్తాం. ఏ ప్రభుత్వాలు మానేయండి, వాళ్ళు పేమెంట్ ఇవ్వాలి కదండి. పేమెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ప్రభుత్వాలతో సంబంధం ఏముంది? ఏదైతే ఒక పక్క కమిషనర్, ఒక పక్క కాంట్రాక్టర్ అగ్రిమెంట్ సంతకం పెట్టిన తర్వాత జవాబుదారితనం కమిషనర్ కానీ ఈవేళ నగరపాలక సంస్థకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అడుగుతలుచుకున్నా, ఈవేళ మా మేయర్ గారు ఉన్నారు, Visakhapatnam, గ్రేటర్ Visakhapatnam మేయర్ గారు. మేడం, మీకు విజ్ఞప్తి చేస్తాను, మీరేం చేస్తున్నారో మాకైతే తెలియదు. ఈరోజు ఏంటంటే Visakhapatnam కార్పొరేషన్ అస్తవ్యస్తంగా ఉంది. కాంట్రాక్టర్లు కోట్లాది రూపాయలు పేమెంట్లు మీరు ఉంటే మీరు స్పందించవలసిన అవసరం ఉందని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తున్నాం. స్పందించాలి, స్పందించకపోతే చాలా తప్పుగా ఉంది. ఆ కాంట్రాక్టర్ రోడ్డును పడకుండా చూడాలి. అదే కాకుండా కాంట్రాక్టర్ ఏదైతే ఉన్నాడో ఈఎండి కానీ, ఎఫ్ఎస్టీ కానీ, ఏఎస్టీ కానీ, ఈ కాంట్రాక్టర్ ఏంటంటే వాడు ఫస్ట్ ఎన్రోల్ అవ్వకముందు ఆ కాంట్రాక్టర్ ఏంటంటే డబ్బులు కడతాడు. ఆ డబ్బులు ఏంటంటే సుమారు 60-70 కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టుల వ్యవస్థలో ఇప్పటికీ పెండింగ్ ఇవ్వకుండా ఏదైతే ఉన్నా అప్రూవల్ అయ్యి, కమిషన్ అప్రూవల్ అయ్యి కూడా ఇవాళ పెండింగ్ పెట్టి కూర్చుంటారు. పక్కన పెట్టుంటే రోజు ఇలాగా 2 సంవత్సరాల నుంచి ఆ కాంట్రాక్టర్లు కాళ్ళు అరిగిపోయి తిరిగే పరిస్థితి ఉంది. ఇవాళ ఎవరికి రూపాయి రావట్లేదు, చాలా ఇబ్బందులు పడుతుంది ఈ వ్యవస్థలో. అండి
రూపాయి.
రూపా కన్స్ట్రక్షన్స్ అండి. పాపం ఏంటంటే భార్య పిల్లలతో ఆఫీస్కి వచ్చి నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్, నా పరిస్థితి ఇదే అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అండి.
వీడియో కూడా వినిపించు,
ఆ వీడియో తీయండి.
వీడియో వినిపించు ఆయన మాట్లాడు.
అయితే ఆయన ఆవేదన చూసి మాకు చాలా బాధ అనిపించిందండి. నేను కాంట్రాక్టర్లు అలా రోడ్డు మీదకి వచ్చే పెడితే ఏది ఆఖరి చూడండి, ఆయన పెరాలసిస్ వచ్చేసి ఇవాళ ఆయన పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. అయితే అక్కర్లేదు. అయితే ఈ పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఈ పరిస్థితులు ఉంటే ప్రభుత్వం కానీ స్పందించాలి. ఈవేళ ఆర్థిక పరిపుష్టికరణ జీవీఎంసీలో కోట్లాది రూపాయలు గత కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ కమిషనర్ ఏం చేశారు? Visakhapatnam ఆర్థికంగా బలపడి ఉంది, నగర కార్పొరేషన్ కోట్లాది రూపాయలు రెవెన్యూ వచ్చింది. ఈ రెవెన్యూ అంతా చాలా ఉంది, Visakhapatnam అభివృద్ధికి ఏం డోకా లేదని చెప్పేసి గత కమిషనర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ప్రెస్ ద్వారా ప్రెస్ మీడియాలో చెప్పడం జరిగింది. ఈవేళ చూస్తే
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.